రానాన్నా. హా, ఎవరో పాప ఒంటరిగా కూర్చుందిరా.
ఆ అవునమ్మా.
అమ్మ కావాలి.
అయ్యో పాప, ఎవరమ్మా నువ్వు?
ఆకలేస్తుంది.
అయ్యో తల్లి, నీకు ఆకలేస్తుందా? మీ పేరెంట్స్ నెంబర్ ఉంటే చెప్పు, కాల్ చేస్తాను.
అమ్మా ఇంటికైతున్నారమ్మా.
అమ్మా, నన్నమ్మంటున్నావేంటమ్మా?
అన్నయ్య.
ఎవరమ్మా ఈ పాప? నాకు చెల్లుందా?
ఎవరి పాప? రే ఆశ్రయ్, నడు.
ఆగమ్మా, ఎన్నో సంవత్సరాలుగా నిరీక్షిస్తూ ఆ బిడ్డ నీ గురించే వేచి ఉన్నది.
వీళ్ళందరూ పిచ్చోళ్ళలా ఉన్నారు, నడవరా. ఛ,
నేను వస్తానమ్మా.
ఏంటో. హా, ఆ పాప ఏంట్రా మన వెనకాల వస్తుంది, ఫాస్ట్ కరా.
అసలు ఎవరమ్మా ఈ పాప?
ఎంతసేపు నడుస్తామా తొందరగా?
వస్తుందా? అమ్మయ్య, ఆ పాప వెళ్ళిపోయింది, రారా.
అమ్మా అటు చూడమ్మా.
త్వరగా రండమ్మా.
ఆ పాప ఏదో దుష్టశక్తిలా ఉంది, రారా.
అమ్మా ఫాస్ట్గా పరిగెత్తు, ఫాస్ట్ ఫాస్ట్.
అమ్మయ్య, ఈరోజు ఆ పాప పిచ్చెక్కిచ్చేసింది. ఆ
వచ్చావా అమ్మా?
తాళం నేను తీస్తే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? హా, పాపని ఇక్కడే చూశానే. హా, అక్కడెవరో లేరేంటి? రారా, ఈరోజంతా పిచ్చి పిచ్చిగా ఉంది. హా, ఇప్పుడే తిన్నామండి, ఇంకా పడుకోవడమే. సరే ఉంటాను. హాశ్రేత్,
హాయ్, ఏంటమ్మా?
ఆ బొమ్మలన్నీ పక్కన పెట్టేసాయి, పడుకుందాం రా. బాగా లేట్ అయింది, ఇంక పడుకో నాన్న. ఏంటా సౌండ్స్?
నేను కూడా ఇక్కడే ఉన్నా.
నీ దారి నీదే, నా దారి నాదే. నీ దారి నీదే, నా దారి నాదే.
అది చూస్తా.
ఈ టైంలో తలుపు కొట్టింది ఎవరు? ఇక్కడ ఎవరో లేరే. కాళ్ళు ఎవరివి? దేవుడా దేవుడా దేవుడా. ఎవరు ఇక్కడ? ఎవరో లేరే. ఇక్కడ ఏం జరుగుతోంది?
పాప పాప ఇక్కడ కదా ఉండాలి, అక్కడ ఎవరో లేరండి. ఏదో తేడాగా ఉందే.
ఏమైందమ్మా? అమ్మ లే అమ్మా, అమ్మ లే అమ్మా, అమ్మ లే లే లే.
ఆశ్రిత్, ఏం జరుగుతోంది?
ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు?
వీడికి చెప్పి కంగారు పెట్టడం ఎందుకు? ఏం లేదు నాన్న, పడుకుందాం పదా. నాన్న ఆశ్రిత్, పాలు కలపనా? నేను కూడా టీ పెట్టేసుకుంటాను.
నేనన్నీ చూస్తున్నా.
అయ్యో, మోటార్ ఆఫ్ చేయడం మర్చిపోయానే. నువ్వు తాగే టీలో కాలకోట విషం కలుపుతా, విషం తాగి విలవిలలాడుతూ చావాలే.
నేను ఉండగా నువ్వేం చెయ్యవు.
త్వరగా తాగి చావవే. బాగుంది కదా నాన్న?
అవునమ్మా.
నువ్వు నాకన్నిటికీ అడ్డుపడుతున్నావు.
నంగనాచి నేను చూస్తూ ఊరుకుంటానా? అమ్మ ఆగేస్తున్నాను అక్కడేటమ్మా. నేనే.
అమ్మా ఏమైందమ్మా, ఏమైంది, ఎందుకు వస్తున్నావు?
ఆశ్రిత్, నువ్వు ఆ పాపలా కనిపించావురా.
అబ్బా ఆ పాప గురించి వదిలే అమ్మా.
ఓ ఊరుకో అమ్మా. జో జో జో. ఇప్పుడు ఏంటి నాకు ఆ రోజులన్నీ ఎందుకు గుర్తొచ్చి ఇంత బాధ పెడుతున్నాయి? అసలు రెండు రోజులుగా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మనశ్శాంతి లేకుండా పోయింది. ఏదో దుష్టశక్తి ప్రభావం ఉంది.
అమ్మా
నువ్వు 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 ఒక దుష్టశక్తివి. పో పో ఇక్కడి నుంచి పో. అమ్మా, వెళ్ళిపోయిందా?
అయ్యా చేస్తున్నా నేను కదమ్మా.
పడుకున్నావా? అమ్మా,
ఓ నమ శివాయ.
నీ ఆట సాగవు. ఓం నమ శివాయ.
హాయ్, బిస్కెట్లు తింటాను.
ఒరేయ్, నీ మొహానికి బిస్కెట్లు కావాలా? ఇవ్వరా నాకు.
బిస్కెట్లు ఏవి? దెయ్యం దెయ్యం.
అడుగడుగున నరకం.
అమ్మా
ఏమైందమ్మా?
దెయ్యం బిస్కెట్లు, దెయ్యం బిస్కెట్లు.
దెయ్యమా? బహుశా పాప వీడిని కూడా ఇబ్బంది పెట్టినట్టుంది. పిలిస్తే భయపడతాడు. దెయ్యం లేదు, ఏమీ లేదు, నోరు మూసుకుని వెళ్ళు.
నిజంగానే దెయ్యాన్ని చూశాను. అమ్మ నమ్మటం లేదు, మళ్ళీ వస్తుందేమో.
దేవుడా, ఇంట్లో బాబు కూడా ఉన్నాడు. ఏంటో ఈ సమస్యలు.
ఆగు, ఆ పాప కొన్ని సంవత్సరాలుగా నీకోసమే నిరీక్షిస్తూ ఉంది.
హా, ఆ రోజు స్వామీజీ ఏదో చెప్పారు కదా, ఒకసారి ఆయన్ని కలుస్తాను.
ఎక్కడికైనా ప్రయోజనం నేనమ్మా, చివరికి నేనే దిక్కు.
దేవుడా, ఆ దుష్ట శక్తి కోసం త్వరగా పరిష్కారం దొరకాలి. ఆ స్వామీజీ గారిని మొన్న ఈ ప్లేస్లోనే చూశానే, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు? పరిష్కారం కావాలా? వెతుకు వెతుకు, బాగా వెతుకు, దొరకదు. ఛా, ఇప్పుడు ఆయన ఎక్కడుంటారో ఎలా తెలుసుకోవాలి?